నమస్కారం. ఈరోజు మనం Mahatma Gandhi గారి జీవితంలో ఒక ముఖ్యమైన ప్రయాణం గురించి మాట్లాడుకుందాం. 1893లో ఆయన దక్షిణాఫ్రికాకు చేసిన సముద్ర ప్రయాణం అన్నమాట.
అవును.
ఆయన ఆత్మకథ సత్యశోధన ఆధారంగా ఆ ప్రయాణంలో ఎదురైన కొన్ని సంఘటనలు, సవాళ్లు, వాటిని కొంచెం లోతుగా పరిశీలిద్దాం.
నిజమే. ఇది కేవలం ఒక భౌతిక ప్రయాణం కాదు కదా. అంటే గాంధీగారి వ్యక్తిగత ఎదుగుదలలో, ముఖ్యంగా ఆయన నైతిక దృక్పథం ఏర్పడటంలో దీని పాత్ర కీలకమని చెప్పాలి.
అవును, ఆయన రాసుకున్న దాని నుంచే మనం దీన్ని విశ్లేషిద్దాం.
సరే, మరి మొదలు పెడదాం. ఆయన బయల్దేరినప్పుడు, అంటే మొదటిసారి ఇంగ్లాండ్ వెళ్ళినప్పట్లా బెంగపడలేదన్నారు. కాని
భార్య నుండి విడిపోవడం కొంచెం బాధ కలిగించింది అని రాశారు.
అవును, ఆ విషయం చెప్పారు. వారి మధ్య సంబంధం కూడా అప్పటికి మారుతోందని, తాను గురువుగా మారుతున్నానని కూడా అనిపించిందని సూచించారు. అయితే ప్రయాణం మొదట్లోనే ఒక సమస్య వచ్చింది కదా, టికెట్ విషయంలో?
వచ్చింది. మొదటి శ్రేణి టికెట్, అది ఊహించని అడ్డంకి. ఏంటంటే అది కేవలం టికెట్ సమస్య కాదు.
ఓ, ఆయన ఒక బారిస్టర్ అయినా సరే డెక్ మీద ప్రయాణం చేయమని ఏజెంట్ సూచించడం, అది అప్పటి పరిస్థితుల్ని, బహుశా ఆ సామాజిక అంతరాలను కూడా చూపిస్తోందనుకుంటా.
అంటే ఆయన స్థాయికి తగని సూచన అది.
ఖచ్చితంగా. ఆయన దాన్ని వెంటనే తిరస్కరించారు.
ఆ తర్వాత ఆయన ఊరుకోలేదు కదా, స్వయంగా వెళ్లి చీఫ్ ఆఫీసర్ను కలిశారు.
అవును, ఆయన చొరవ చూడండి. బెర్తులు లేవని తెలిసినా ఆఫీసర్తో మాట్లాడి చివరికి ఆ ఆఫీసర్ తన క్యాబిన్లోని అదనపు బెర్తును ఈయనకివ్వడం, అది విశేషం.
ఇక్కడ ఆయన పట్టుదల, కొంత అదృష్టం కూడా కలిసి వచ్చిందనమాట. ఏప్రిల్ 1893లో అలా ప్రయాణం మొదలైంది.
అవును, ఈ చిన్న సంఘటనే, అంటే సమస్యను ఎదుర్కొని పరిష్కరించుకునే తీరు, ముందు ముందు ఆయన ఎదుర్కోబోయే పెద్ద సవాళ్లకు ఒక సూచనలాంటిదేమో.
ప్రయాణంలో కొన్ని సరదా విషయాలు కూడా ఉన్నాయి. కెప్టెన్తో స్నేహం కుదిరింది, చదరంగం ఆడటం నేర్చుకున్నారు.
ఆ చదరంగం విషయం. గాంధీగారు ఓపికగా నేర్చుకుంటున్నా ప్రతిసారీ ఓడిపోయేవారట.
అవును, దాంతో Captain ఇంకా ఉత్సాహంగా నేర్పేవారని రాసుకున్నారు. సరదాగా ఉందది.
చాలా చాలా సీరియస్.
నిజమే, అది త్రుటిలో తప్పిన ప్రమాదం. Lamu లో ఓడ ఆగినప్పుడు తీరం చూసి తిరిగి వస్తున్నారు.
అప్పుడు సముద్రపు పోటు బాగా పెరిగిపోయింది. పడవ అదుపు తప్పి ఓడ నిచ్చెనను అందుకోలేకపోయారు. ప్రాణాల మీదకొచ్చింది. ఆ సమయంలో Captain చాలా సమయస్ఫూర్తి చూపించారు. ఓడను అదనంగా ఆపి తాడు వేసి గాంధీగారిని పైకి లాగారు.
అదృష్టం బాగుంది.
Captain ముందే హెచ్చరించారు కూడా. ఆ హెచ్చరికను కాస్త పెడచెవిన పెట్టడం వల్ల వచ్చిన ముప్పది. అంటే అనుభవజ్ఞుల మాట వినడం ఎంత ముఖ్యమో అప్పుడు తెలిసొచ్చిందాయనకు.
సముద్ర ప్రయాణంలో ఇలాంటి ప్రమాదాలుంటాయని ప్రత్యక్షంగా అనుభవించారు. అయితే ఈ భౌతిక ప్రమాదం తర్వాత Zanzibar లో మరో రకమైన పరీక్ష ఎదురైంది కదా.
అవును, Zanzibar. అక్కడ ఓడ ఎక్కువ రోజులాగాల్సొచ్చింది. Captain ఈయనను ఇంకో స్నేహితుడిని సరదాగా బయటికి తీసుకెళ్తానన్నారు.
కాని అది వేరేలా మారింది.
మారింది. వాళ్ళని కొందరు స్థానిక స్త్రీల దగ్గరకు తీసుకెళ్లారు.
అది గాంధీగారికి ఊహించనది. మరి తీవ్రమైన అంతర్మథనానికి లోనయ్యారు.
ఆయన ఎలా స్పందించారు?
ఆయన సిగ్గుతో అసహ్యంతో అక్కడే నిలబడిపోయారట. తనలోని ఆ బలహీనత పట్ల తనకే జుగుప్స కలిగిందని, ఆ పరిస్థితి నుండి బయటపడినందుకు దేవుడికి కృతజ్ఞతలు చెప్పుకున్నానని చాలా స్పష్టంగా రాసుకున్నారు.
ఓ,
అది కేవలం సిగ్గు కాదు, కపటమైన సిగ్గు అని దాన్ని గుర్తించి దాన్ని వదిలించుకోవాలని నిర్ణయించుకున్న క్షణమది. ఆయన నైతిక వికాసంలో అదొక మైలురాయిలాంటిది, స్వీయ పరిశీలనకు దారితీసింది.
చాలా ముఖ్యమైన సంఘటన. Zanzibar లో పచ్చదనం, అక్కడ పెద్ద చెట్లు, పండ్ల గురించి కూడా చిన్న ప్రస్తావన ఉంది. మలబార్తో పోల్చారు.
అవును. ఆ తర్వాత మొజాంబిక్ మీదుగా ప్రయాణం కొనసాగి మే నెల చివరికల్లా Natal చేరుకున్నారు.
అంటే మొత్తం మీద చూస్తే ఈ ప్రయాణం ఆయనకు సముద్ర అలలనే కాదు, జీవితంలోని ఒడిదుడుకులను, సామాజిక వాస్తవాలను, ఇంకా చెప్పాలంటే తనలోని బలహీనతలను కూడా ముఖాముఖి చూపించిందన్నమాట.
నిజమే.
కాబట్టి ఈ అనుభవాల సారాంశం ఏంటి? ఆ టికెట్ కోసం పడ్డ ఇబ్బంది, Lamu లో ఆ ప్రమాదం, Zanzibar లో ఆ నైతిక సంఘర్షణ, ఇవన్నీ చూస్తే దక్షిణాఫ్రికాలో ఆయన చేయబోయే పోరాటానికి ఇవి ఒక రకంగా పునాది వేశాయని అనుకోవచ్చా?
బహుశా. అంటే నాకొక ఆలోచనొస్తోంది. దక్షిణాఫ్రికాలో ఆయన తర్వాత కాలంలో ఎదుర్కోబోయే పెద్ద పెద్ద సవాళ్లు, అంటే జాతి వివక్ష, అన్యాయం వంటివి, వాటికి వ్యతిరేకంగా పోరాడటానికి కావాల్సిన కొన్ని లక్షణాలుంటాయి కదా.
సహనం, ఆత్మశోధన లాంటివా?
అవును, సహనం, ఆత్మశోధన, నైతిక నిబద్ధత, ఇలాంటి వాటికి సంబంధించిన విత్తనాలు బహుశా ఈ సముద్ర ప్రయాణంలోనే పడ్డాయేమో. ఈ చిన్న చిన్న సవాళ్లు, పరీక్షలు, ఈ ఆత్మ పరిశీలనలు, ఇవన్నీ కలిసి తర్వాత కాలంలో ఒక మహానాయకుడిగా మారిన వ్యక్తిని తెలియకుండానే తీర్చిదిద్ది ఉండవచ్చా? ఇది శ్రోతలు కూడా ఆలోచించాల్సిన విషయం అనుకుంటా.